ఇది గోల్డెన్ ఆపర్చునిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు అంటుంటారు కదా. అసలు గోల్డెన్ ఆపర్చునిటీని తెలుగులో ఏమంటారు? బంగారం లాంటి అవకాశం అంటాం. అయితే బంగారమే బంగారం లాంటి అవకాశం ఇస్తే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది? ఇప్పుడు అలాగే ఉంది పరిస్థితి. బంగారాన్ని తాకట్టు పెట్టిన వాళ్ళకి గోల్డెన్ ఆపర్చునిటీ ఇది. ఇప్పుడు దాన్ని మిస్ చేసుకుంటే మంచి ప్రాఫిట్స్ మీరు మిస్ అవుతారు. ఎందుకంటే గోల్డ్ రేట్స్ తగ్గిపోతున్నాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకుని అమ్ముకుంటే అప్పులు, అవసరాలు, లోన్స్ అన్నీ పోను, మంచి ప్రాఫిట్స్ చేతికొస్తాయి. మీరు ఆలస్యం చేసిన కొద్దీ మీ ప్రాఫిట్స్ తగ్గిపోతుంటాయి. సో మీ బంగారాన్ని విడిపించుకోవడానికి డబ్బులు లేవని ఆలోచించకండి. వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారికి కాల్ చేయండి. వాళ్ళే మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగి తెలుసుకుని మరీ మీ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే కొనుగోలు చేసి మిగిలిన డబ్బుల్ని మీ చేతిలో పెడతారు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారికి కాల్ చేయండి. మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకొని అమ్మేసుకోండి, లాభాలు అందుకోండి. శర్మ గోల్డ్ కంపెనీ, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.